ఓం హన్ హనుమతే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ hanuman mangalashtakam, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రంతో మొదలు పెడదాం. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. అనగా వైశాఖమాసంలో దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో శనివారం నాడు జన్మించిన శ్రీ హనుమంతునికి మంగళం. కరుణారసపూర్ణాయ ఫలాపూపప్రియాయ చ మాణిక్యహార కంఠాయ మంగళం శ్రీ హనుమతే. గురువులను గౌరవించేవాడు, ఫలాలతో తయారైన మిఠాయిలను ఇష్టపడేవాడు, రత్నాలతో అలంకరింపబడిన హస్తాలను కలిగి ఉన్న శ్రీ హనుమంతునికి మంగళం. సువర్చలాకళత్రాయ చతుర్భుజధరాయ చ ఉష్ట్రారూఢాయ వీరాయ మంగళం శ్రీ హనుమతే. సువర్చల భార్యగా ఉన్నవాడు, నాలుగు చేతులు కలవాడు, కాంతివేగంతో ప్రయాణించగలిగేవాడు, మహావీరుడు అయిన శ్రీ హనుమంతునికి మంగళం. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ తప్తకాంచనవర్ణాయ మంగళం శ్రీ హనుమతే. పరమ పవిత్రమైన శరీరం కలవాడు, పట్టు వస్త్రాలను ధరించేవాడు, బంగారు వర్ణం కలవాడు అయిన హనుమంతునికి మంగళం. భక్తరక్షణశీలాయ జానకీ శోకహారిణే సృష్టికారణభూతాయ మంగళం శ్రీ హనుమతే. భక్తులను రక్షించేవాడు, సీతామాత యొక్క దుఃఖాన్ని పోగొట్టినవాడు, పావనమైన నేత్రాలు కలిగినవాడు అయిన హనుమంతునికి మంగళం. రంభావన విహారాయ గంధమాదన వాసినే సర్వలోకైకనాథాయ మంగళం శ్రీ హనుమతే. రంభానదీ తీరంలో నివసించేవాడు, లక్ష్మణుని ప్రాణాలను రక్షించినవాడు, సమస్త సృష్టికి కారణమైనవాడు అయిన హనుమంతునికి మంగళం. పంచాననాయ భీమాయ కాలనేమి హరాయ చ కౌండిన్యగోత్రజాతాయ మంగళం శ్రీ హనుమతే. ఐదు ముఖాలను కలిగినవాడు, భారీగా ఉన్నవాడు, కాలనేమిని చంపినవాడు, కౌండిన్య వంశానికి చెందినవాడు అయిన హనుమంతునికి మంగళం. కేసరీపుత్ర దివ్యాయ సీతాన్వేష పరాయ చ వానరాణాం వరిష్ఠాయ మంగళం శ్రీ హనుమతే. కేసరీతనయుడు, దివ్యమైనవాడు, సీతాదేవి జాడ తెలుసుకున్నవాడు, వానరులలో ముఖ్యమైనవాడు, ప్రత్యేకమైనవాడు అయిన హనుమంతునికి మంగళం. ఇతి శ్రీ hanuman mangalashtakam. ఓం హన్ హనుమతే నమః. ఇప్పుడు ఈ మంగళాష్టకాన్ని పఠించడం ద్వారా పొందే ఫలాన్ని తెలుసుకుందాం. హనుమంతుని మంగళాష్టకం హనుమంతుని పూజ ముగింపులో ఆరతి సమయంలో పఠిస్తాము. ఇది హనుమంతుని గుణగణాలను తెలియజేయును. ఈ మంగళాష్టకం శ్రద్ధగా జపించడం వల్ల జీవితంలో కలిగే అన్ని సమస్యలు మరియు వ్యాధులు తొలగిపోవును. ఓం హన్ హనుమతే నమః.